డ్రగ్స్కు కేరాఫ్గా మారుతున్న పబ్స్పై నార్కోటిక్ పోలీసులు ఫోకస్ చేశారు. నిన్న రాత్రి జూబ్లీ హిల్స్లోని పబ్స్లో సోదాలు చేపట్టారు. జోరా పబ్లో డ్రగ్స్ సేవిస్తున్నట్లు సమాచారం రావడంతో రైడ్స్ చేశారు. అయితే అక్కడ డ్రగ్స్ ప్రైమరీ టెస్ట్ నిర్వహించగా నలుగురికి పాజిటివ్గా నిర్ధారణ అయింది. దీంతో వారిని విచారణ నిమిత్తం జూబ్లీహిల్స్ పోలీసులకు అప్పగించారు. అయితే జోరా పబ్లో యువకులకు డ్రగ్స్ సరఫరా చేసింది ఎవరు, ఎంతకాలంగా డ్రగ్స్ దందా నడుస్తోంది, ఎక్కడి నుంచి డ్రగ్స్ తెచ్చారు, ఎంతకు విక్రయించారు, ఎవరెవరికి విక్రయించారనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోవైపు నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల నైజీరియా గ్యాంగ్ను పట్టుకున్నారు పోలీసులు. వారి నుంచి సుమారు రెండు వందల గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇప్పుడు జోరా పబ్లో పట్టుకున్న వారికి ఈ గ్యాంగ్కు ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలోనూ పోలీసులు విచారిస్తున్నారు. లేదంటే ఈ నలుగురు యువకులు డీజేల ద్వారా డ్రగ్స్ తీసుకున్నారా అనేది తెలియాల్సింది. అటు నిన్న రాత్రి దుర్గం చెరువులోని ఓలివ్ బిస్ట్రో పబ్లోనూ నార్కోటిక్స్ పోలీసులు సోదాలు నిర్వహించగా అక్కడ ఎలాంటి డ్రగ్స్ లభించలేదు. దీంతో ఓలివ్ బిస్ట్రో పబ్ నుంచి వెనుదిరిగింది నార్కోటిక్స్ పోలీస్ టీం. ఇదిలా ఉంటే గత కొంతకాలంగా హైదరాబాద్లోని పబ్స్లో డ్రగ్స్ సరఫరా జరుగుతున్నట్టు పోలీసులకు సమాచారం అందడంతో పబ్స్పై తరచుగా నిఘా పక్కా చేస్తున్నారు పోలీసులు. ఈ మధ్య నానక్రామ్గూడలోని ఓ పబ్లో దాదాపు పదకొండు మంది డ్రగ్స్ సేవించినట్లు పోలీసులు గుర్తించారు. ఇక జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్ పబ్స్లో వీకెండ్స్లో పోలీసులు తనిఖీలు ముమ్మరం చేస్తున్నారు.